హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి కటింగ్ చేసుకుంటూ అక్క చెల్లెళ్ళు అన్నా చెల్లెళ్ళ బంధం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు రాఖి పొర్ణమి అని చెప్పేసి చాలామంది సిస్టర్స్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అన్నలు చెల్లెళ్ళు రాని పరిస్థితిలో ఉంటే చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళడం, కట్టించుకోవడం, ఈ బంధం చాలా గొప్పది అని చాటడం, అలా ఏంటి అంటే అందరికీ ఒక ఇష్టరూపంగా చేసుకునే పండగ అన్నమాట ఇది. ఇది ఏంటి అంటే అన్నదమ్ములు ఇట్లనే Father's Day, Mother's Day ఇలా ఎలా అయితే ఉన్నాయో అలాగే ఒక డే అనేది సిస్టర్కి అండ్ తమ్ముడు అన్నకి కలిపి చేశారనమాట ఈ పండగ అనేది. అందువల్ల ఈ పండగ నాడు ఎంత దూరం ఉండనివ్వండి, ఎక్కడ ఉండనివ్వండి, ఎక్కడోళ్ళైనా కూడా కనీసం పోస్ట్ ద్వారా కానీ రాఖీ పంపించి కొంచెం ప్రేమగా మాట్లాడుకుంటారు. అయితే ఇది చేసుకోవడం తప్పని అయితే నేను అనట్లేదు. ఎందుకు అంటే కొన్ని బంధాలు ఏంటి అంటే అలా కొనసాగుతూ ఉంటాయి. చాలా ప్రేమగా ఉంటారు, చాలా ఆప్యాయంగా మాట్లాడుకుంటారు, చాలా ఇదిగా ఉంటారు. కొంతమంది ఏంటి అంటే మర్చిపోరు చెల్లెని అన్నని, అన్నని చెల్లెని, ప్రతిదీ పంచుకుంటూ ఉంటారనమాట. ఆ బంధాన్ని అయితే మనం ఎలాంటి తప్పుడు మార్కులు వేయలేము. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు ఎలా అయితే ఉన్నారో భార్యలు వచ్చిన తర్వాత, భర్తలు వచ్చిన తర్వాత కూడా అలాగే కంటిన్యూస్గా వాళ్ళు కంటిన్యూ మాట్లాడుకుంటున్నారనమాట. వాళ్ళ బంధాన్ని ఎప్పుడు విడిచిపెట్టుకోవడానికి ట్రై చేయలేదు, చేయరు వాళ్ళు. ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి బంధానికి మనం నేర్చుకోవాలి. కొంతమంది ఏంటి అంటే అది చూసి నేర్చుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి ఏంటి అంటే ఈ ఏంటంటే భర్త భార్య రూపంలోనే ఉంటారు. ఈ రెండు రకాల మనుషులు కూడా వాళ్ళని నేను క్లారిటీగా చెప్తాను, వినండి మీరు. ఈ పండగ నాడు ఈ యొక్క మాటలు ఎందుకు అని అంటే నేను చెప్పేది ఏంటి అంటే అన్న తమ్ముళ్ళ బంధం, అన్న చెల్లెల బంధం ఒక్క రాఖీ పండగ నాటిదే కాదండి, ఇది ఎప్పుడూ ఉండాలి అని నేను చెప్తున్నాను అనమాట. మీకు ఎప్పుడు ప్రేమతో అభిమానంతో ఉండేదే అన్న చెల్లెల బంధం అంటారు. అయితే ఇప్పుడు ఇదేంటి అంటే ఇక పండగ సందర్భంగా అయినా కొంచెం కలవాలి, కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి ఈ పండగలు చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా అందరూ వస్తే మనకు కూడా ఆనందంగా ఉంటుంది, చేయొచ్చు. కానీ నేననేది ఏంటి అంటే ఎప్పుడు ఆ బంధాన్ని కంటిన్యూ చేయాలి, దీనికి కావాల్సినవి ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం, ఓకేనా? అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక మనకి కావాల్సింది అన్న చెల్లె అని పిలవడమే కాదండి, దాంట్లో ఎంత లోతు ప్రేమ ఉంది, ఎంతవరకు పోవాలి మనం అనేది నేను చెప్తాను మీకు. ఇప్పుడు నాకు తెలిసిన 4 విషయాలలో నాకు ఒక అక్కే ఉందండి, పెద్దగా 10 మంది అయితే లేరు. నేను మెదిగిన నా కుటుంబ సభ్యుల సమయంలో మేము ఎంత ప్రేమగా ఉన్నాము ఏంటి అని నేను చూసుకొని ఆ లోతులో దిగి దాన్ని నేను సరితూలంగా చేసుకొని ఆ యొక్క మాటలు మీకు నేను నాకు అన్నలు లేని చెల్లెళ్ళకి, అన్నలు ఉన్న చెల్లెళ్ళకి, అక్క చెల్లెళ్ళు ఉండి అన్నలు లేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి, ఉండి దూరమైన వాళ్ళకి ఇవి మంచిగా ఓదార్పునిస్తాయని నేను చెప్తున్నాను అనమాట. అయితే నేను చెప్పేది ఏంటి అంటే ప్రతిసారి కూడా నేను వీడియో తీసేటప్పుడు నేను మీ అన్నయ్యని, మీ అన్నయ్యని, మీ అన్నయ్యని అని ఎందుకు అంటాను అంటే ఆ అన్నయ్య అనే మాటలోనే ఒక ధైర్యం ఉంటుందన్నమాట. చెల్లె అనే మాటలో ప్రేమ ఉంటుంది. ధైర్యం ఎందుకు ఉంటుంది? అన్నయ్యది దేంతో ఎవరితో పోలుస్తారు? తండ్రి తర్వాత తండ్రితో పోలుస్తారనమాట అన్నయ్యని. చెల్లిని ఎవరితో పోలుస్తారు? తల్లి తర్వాత తల్లిని పోలుస్తారనమాట. అందువల్ల తల్లిలో ప్రేమ, తండ్రిలో ధైర్యాన్ని నింపుకొని ఉండే ప్రతి మరో రూపమే అన్నా చెల్లెలు అనమాట. వీళ్ళల్లో ఆ యొక్క ధైర్యాన్ని కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇవి నేను ఎప్పుడు మీకు వీడియోలలో నేనున్నాను, మీరు స్టార్ట్ చేయండి, చేయండి అని నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే మీరు ఎవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. చాలామంది మీ ఇంట్లో మనిషిలాగానే నన్ను ఆదరిస్తారు, ప్రేమిస్తారు, మంచిగా నన్ను మంచిగా ఇది చేస్తారనమాట. అందువల్ల నేను కూడా ఏంటంటే అలా కనెక్ట్ అయిపోయాను మీకు. ఒక మీ ఇంట్లో ఒక మనిషిలాగా మంచిగా నేను ఏది చెప్పినా కూడా బల్ల గుద్దినట్టుగా చెప్తూ ఉంటాను. అయితే ఇప్పుడు నేను చెప్పే ఒక రెండు రకాల మనుషుల గురించి మీరు బాగా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఉన్నారా లేదా, అసలు మీలో ఆ క్యారెక్టర్ ఉందా లేదా, మీరు కరెక్ట్గా మీరు గెస్ చేసుకుంటే తప్పనిసరిగా మీరు ఇక ఈ అన్నా చెల్లెల బంధానికి కూడా న్యాయం అనేది చేస్తారు. అంటే ఈ రోజుల్లో అన్ని బంధాలకు న్యాయం లేవండి. అదేదో ఒక పనిలాగానే చేస్తున్నారు కానీ ప్రేమాభిమానాలతో ఏది చేయట్లేదు. ఇప్పుడు తల్లిదండ్రి విషయానికి వచ్చిన, అన్న చెల్లెల విషయానికి వచ్చిన, పిల్లగాళ్ళ విషయానికి వచ్చిన అందరూ కూడా ఒక ప్రేమ వల్లనో లేకపోతే బద్ధకం వల్లనో చేయడానికి ఓపిక లేకనో దూరం అయిపోతున్నారు అనమాట ప్రతిదీ కూడా. అయితే ఇలాంటి డే ఒక రోజు ఉంటే కొంచెం ఓపికతోనో ఎలాగో వస్తుంటారు, కడుతుంటారు, ఇచ్చేస్తుంటారు, తీసుకుంటారు. అన్నా చెల్లెళ్ళ బంధం అనేది ఇచ్చేది తీసుకునేది కాదండి, అది ఎల్లకాలం ఉండేది. అది ఒకరోజు ఇస్తే తీరిపోయేది కాదు, ఒకళ్ళు కడితే ఉండిపోయేది కాదు. అది ఎప్పుడు మనం పుట్టుకతో ఒకళ్ళు ఒకళ్ళు ఎంగిలి పాలు, ఒకళ్ళకొకళ్ళు ఎంగిలి, ఒకళ్ళ గుడ్డలు ఒకళ్ళు వేసుకొని పెరిగి ఆ ఒకే ఇంట్లో ఆ మంచి చెడులు నేర్చుకొని వివిధ వీళ్ళకి వెళ్ళిపోయి జీవించే వాళ్ళే అన్న చెల్లెళ్ళు అనమాట. ఇప్పుడు ఒక్కింట్లో పెరిగి ఈమె వెళ్ళి ఈ ఇంటి బాధ్యతలు మంచి చెడులు ఇక్కడ నేర్చుకుని అక్కడ ప్రదర్శించే ఒక చెల్లి, అది మంచైనా చెడైనా అక్కడ ప్రదర్శించేదాన్ని ఆ చెల్లెలు అంటారు. ఆ యొక్క కుటుంబంలోకి మళ్ళీ వేరే అమ్మాయి వస్తే ఆ కుటుంబంలో చెల్లెలకి ఎలా అయితే న్యాయం జరిగిందో ఆ అమ్మాయిని కూడా అలా చూసుకోవడం ఈ అన్న నేర్చుకుంటాడనమాట. అది మంచైనా చెడైనా రెండు విధాలుగా కూడా వర్తిస్తుంది. ఇది ఆలోచించుకోండి. అయితే ముఖ్యంగా భార్యాభర్తల గురించే నేను ఎందుకు చెప్పాను అంటే, ప్రతి భార్య కూడా ఒక ఇంటి చెల్లెలే, ప్రతి భర్త కూడా ఒక ఇంటి అన్న తమ్ముడే. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇక లేని వాళ్ళ, చచ్చిపోయిన వాళ్ళ అయితే మనం దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ప్రజెంట్గా ఉన్న వాళ్ళ గురించి చెప్తాను వినండి. ఇప్పుడు ఈ బంధాలు ఎలా ఉన్నాయంటే, ఒక భర్త వచ్చి భార్యకి నీ తమ్ముడు ఏమి పెట్టలేదు, మీ ఇంటికాడ ఏముంది, ఎందుకు పోతున్నావు ఏంటి అంటే చెప్పి వినే భార్య ఉంది ఇప్పుడు. అలా కూడా ఏముందిలే పోవడానికి, ఎందుకు ఏముంది మా అన్నయ్య ఇంటికి పోవడానికి అని ఆగిపోతారు. రాఖీ గురించనే కాదండి, వేరే ఫంక్షన్లు కానివ్వండి, పండగలు కానివ్వండి, వేరే ఏ విషయమైనా కానివ్వండి, అలా ఒక భర్త చెప్తే ఆగిపోతుంది భార్య. అలాగే భార్య చెప్తే భర్త ఆగిపోతాడు.
భార్య ఏమని చెప్తుంది, ఏముంది మీ చెల్లి వచ్చిన కాడ నుంచి మనకు ఖర్చు లేనిపోనిది పెట్టాలి. కొంతమంది ఏదో పుణ్యాత్ములు నలుగురు చూస్తారు నలుగురు ఊస్తారు అని పెడతారు. అది కూడా సొంత ప్రేమలైతే కొంతమందికి 100లో ఒక 20 మందినే చూశాను నేను, అంతగా ఎక్కువైతే చూడలేదు. అది నీ ఇంట నా ఇంట అన్నిట్లలో ఉందండి, ఒకళ్ళని నేను ఉద్దేశించి అయితే అనట్లేదు. ఆ మహానుభావురాలు ఏం చెప్తుందంటే, మీ చెల్లెల్ని వామ్మో పిలుచుకురండి, నలుగురు తీసుకొచ్చారు మనం తీసుకురాకపోతే అని గొప్పకి కొంతమంది తీసుకొచ్చి పెట్టడం, కొంతమంది ఏంటి అంటే లేదు నాలాగనే నా అన్నయ్య ఇంటికి వెళ్ళేటట్టు వాళ్ళు కూడా రావాలని ప్రేమ ఉంటుందని కొంతమంది. ఇప్పుడు ఏంటంటే ఆ సంసారం అనే తాళం చేతులు ఇల్లాలి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఆమె ఎంతసేపటికి ఆమె వైపుకు మలుపుకోవడానికే చూస్తారు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తానో మీకు ముందు ముందు చెప్తాను, మీకు అర్థమవుతుంది. అలా ఉంటారనమాట. ఈ రెండు కేటగిరీలు వాళ్ళు ఎలా ఉంటారంటే, భర్త చెప్తే వినే భార్య, భార్య చెప్తే వినే భర్త. ఈ బంధాలు ఏంటి అండి, ఇవి ఏంటి? ఒకళ్ళు చెప్తే విడిపోయే బంధాలు అసలు అన్నా చెల్లెళ్ళ బంధమే కాదండి. అది మనసులో ఉండాలి. ఎందుకంటే వాళ్ళతో గడిపిన వాళ్ళు 20 సంవత్సరాలు గడిపారు కాబట్టి భర్త ఒక భార్య చెప్తే వినకూడదు, వాళ్ళ ప్రేమని వాళ్ళకే ఉంచాలి. వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు ఒక నాలుగు మాటలు విని ఒక మాట మంచి మాట వాళ్ళ గురించి చెప్పాలి. అప్పుడు వాళ్ళలో ప్రేమ వస్తుంది. ఎందుకంటే ఈమె ఎక్కడి నుంచో వస్తుంది, ఎంతసేపటికి విడదీయాలనే చూస్తుంది కానీ కలపాలనేది చూడదు. ఎందుకంటే ఆమెకి ఏముంటుందంటే ఈ ఆడబిడ్డ, ఈ అత్త, ఈ మామ నా సంసారానికి ఏం ఉప్పు తెచ్చి పెడతారు. ఎందుకంటే వీళ్ళు కూడా అలాగే ఉంటారు ఒక్కొక్క టైంలో. అందువల్ల వాళ్ళ ప్రమాదం వాళ్ళు పంచుకొని ఇలా విడదీయడానికి సిద్ధపడుతూ ఉంటారనమాట. అలా ఒక్కొక్క ఫ్యామిలీలో చాలామందిని నేను అలా చూశానండి. అలా కాకుండా ఒకళ్ళు విడతీస్తే విడిపోయే బంధాన్ని అన్నా చెల్లెళ్ళ బంధం అనుకోరండి. వాళ్ళు చెప్పినప్పుడు రెండు మూడు మాటలు మనం ఒక మాట వాళ్ళ గురించి మాట్లాడాలి, అది హక్కు అంటారు. అంటే వాళ్ళ మీద ఉన్న హక్కులు అనమాట. ఇప్పుడు చెల్లెలికి అన్నకి, అన్నకి చెల్లెలికి, భార్య భర్తకి అన్ని హక్కులు ఉంటాయి. అదంతా కూడా మగవాడే తీర్చాలని అయితే ఏం లేదు, ఆడది కూడా తీర్చాలి. ఆడ మనిషి ఏంటంటే తన దాకా వచ్చేదాకా ఒకలాగా ఆలోచిస్తుంది, తన భర్త దాకా వచ్చేసరికి ఇంకొకలాగా ఆలోచిస్తుంది. ప్రతి ఒక్కళ్ళ గురించి చెప్తున్నానండి నేను, వీళ్ళది వాళ్ళదని కాదు. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నేను ఇక్కడ నా చుట్టుపక్కలలోనే ఈ మధ్యకాలంలో ఒక 2 రోజుల ముందు నేను ఒక మాట విన్నాను. ఆ అమ్మాయిని అడిగాను, ఏంట్రా అందరూ రాఖీ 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 సెలవు అడుగుతున్నారు, నువ్వు అడగట్లేదేంటి, ఎందుకు వెళ్ళట్లేదు అంటే, అంటే నా వర్కర్ అని కాదండి, నేను వేరే వాళ్ళ గురించి చెప్తున్నాను, మీరేంటి సెలవులు కూడా పెట్టట్లేదు అంటే, తను ఏం చెప్పిందంటే, ఎప్పుడు పంపిండన్నా మా ఆయన, మా అన్నయ్య దగ్గరకు అసలు పంపించడు, ఎప్పుడన్నా పోదామంటే ఎప్పుడు కూడా అరుస్తూనే ఉంటాడు, గొడవ పెట్టుకుంటూ ఉంటాడు అని చెప్పేసి. ఏంటి ఇంత దౌర్జన్యంగా, ఇంత పాపం ఏముందిలే ఒకరోజు వదిలేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి తను ఒంటరిగా తన భర్త ఉన్నప్పుడు నేను అడిగాను అనమాట, ఇలా పంపించవచ్చు కదా చెల్లిని, ఎందుకు ఇలా మనం కూడా అట్లా కట్టేసి ఉంచొద్దు కదా అంటే, తను విని విని తను ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, ఇది నా చెల్లిని నా ఇంటికి రానివ్వదు, హద్దులు పెడుతుంది, నేను ఎలా పంపిస్తాను తన ఇంటికి అని చెప్పేసి నాకు రివర్స్ ప్రశ్న ఒకటి వేసాడనమాట. దాంట్లో జవాబు ఉంది, ప్రశ్న కూడా ఉంది. మీరు తెలివి కళ్ళ వాళ్ళైతే అర్థం చేసుకుంటారు.
ఇది నిజమే కదా. ఇప్పుడు వీడు పంపించట్లేదంటే వీడి మనసులో ఏముందో ఆ భార్య కనుక్కోవట్లేదు. నేనే ఎంతసేపటికి ఈమె వల్పే ఆలోచించుకుంటుంది, నా అన్నయ్య దగ్గరికి నన్ను పంపించట్లేదు, నా తమ్ముడి దగ్గరికి నన్ను పంపించట్లేదు అని. కానీ ఈమె పర్మిషన్ ఇవ్వట్లేదు అనేది ఆయనకు తెలియట్లేదు. అదే ఈమె ఒక 2 రోజుల ముందు మీ చెల్లెని రమ్మనండి, ఈ రోజు ఉంటుంది, రేపు పొద్దున్నే రాఖీ కట్టి వెళ్ళిపోతుంది, మనం మధ్యాహ్నం నుంచి మన అన్నయ్య ఇంటికి వెళ్దాం, అక్కడ ఉండి మళ్ళీ అక్కడి నుంచి మనం రిటర్న్ వద్దాం, అలా ఏదో ఒక టైం అటుగా ఒక టైం ఇటుగా అడ్జస్ట్మెంట్ చేసుకుందాం అని కూర్చొని మాట్లాడుకుంటే జరిగే పనులు అన్నమాట ఇవి. వీటి వల్ల చాలామంది ఈ ఒక్క రోజు వల్ల చెల్లెళ్ళు ఎంతోమంది మనస్తాపానికి గురి చెందుతాడు. కొంతమంది అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదని బాధపడతారు, ఇలా కూడా ఉంటుంది. కొంతమంది అన్న చెల్లెళ్ళు ఏం చేస్తారు అంటే భార్య భర్తలు మంచివాళ్ళైనా స్వతహాగా వాళ్ళు మంచి వాళ్ళు ఉండరు. ఏదో ఆస్తుల ఖర్చుల వల్లనో, తల్లిదండ్రుని చూడట్లేదనో, ఎక్కడో పట్టుదల లేదనో, పొలం కాడనో, కట్నం డబ్బులు కాడనో గొడవలు పెట్టుకొని అసలు మాట్లాడుకోవడమే బంద్ చేసుకుంటారు. ఇదేనండి రక్త సంబంధం అంటే? ఇది కాదు కదా. రక్త సంబంధం అంటే ఏంటి అంటే తన వేలుకి ఏదైనా కుచ్చుకుంటే మనకి నొప్పి ఉండాలి, దాన్ని రక్త సంబంధం అంటారు. దాని కానీ ఎక్కడో మనం ఏ బంధం లేని దగ్గర ప్రేమ చూపించే బదులు అన్ని బంధాలు ఉన్న దగ్గర మనం ప్రేమ చూపించుకుంటే వాళ్ళు మొరటోళ్ళైనా మూర్ఖులైనా కూడా కొన్ని రోజులకి మార్పు అనేది కలుగుతుంది కదా. అలా మనం చూసుకోవాలి. కానీ ఇక్కడ ఉన్న బంధాన్ని వదిలేసి లేని బంధం కోసం పాకులాడడం ఎందుకండి? నేను చూస్తున్నాను, ఒక అన్నయ్య ఒక పిన్ని బిడ్డకి, అన్నయ్య బిడ్డకి, బాబాయ్ బిడ్డకి అలా కట్టడానికి పార్కులు ఆడుకుంటూ వెళ్ళి వాళ్ళకి ఇచ్చేది ఇస్తున్నారు. కానీ సొంతం చెల్లెళ్ళు ఆస్తి దగ్గర గొడవ, పొలం దగ్గర గొడవ అని ఆ మూర్ఖత్వాన్ని కంటిన్యూ చేసుకుంటూ సంవత్సరాలండి, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు మాట్లాడుకోకుండా చచ్చిపోయిన దాకా అలాగే ఉంటారు. అదే అండి బంధం అంటే? అది కాదు కదా. మనం చచ్చిన తర్వాత వచ్చి ఏడ్చేది ఒక చెల్లెల బంధం కాదు. చచ్చిన దాకా ఉండి మనం వెళ్ళి ఆ చావును చూసేవాళ్ళం మనం అన్నలం కాదు. ఏదో పట్టు విడుపు మాటలు 4 వస్తాయి. ఆ బంధం మీద హక్కులు ఉంటాయి కాబట్టి ప్రేమ ఎంత ఉంటుందో మాట హక్కు కూడా అంతే ఉంటుంది. అననివ్వాలి. అననిచ్చిన తర్వాత ఒక 10 రోజులు ఉండండి మాట్లాడివ్వకుండా ఒక మెసేజ్ పంపితే అవతల వాళ్ళు చల్లపడతారు కదండి. మనలోనే ఉంటుందండి కాంప్రమైజ్ కావాలన్నా, గొడవ పెట్టుకోవాలన్నా, రెచ్చగొట్టాలన్నా, చల్లపరచాలన్నా కూడా అది మనలోనే ఉంటుంది. అది అన్నయ్య అయినా చెల్లెలైనా. ఎవరో బంధం గురించి ఎవరో వచ్చి ఏదో చెప్పారని విడిపోయి చిన్నప్పుడు ఒక 20 సంవత్సరాలు కలిసి ఒక చెల్లెతో ఒక్కరోజు మాట్లాడలేరా? మా దాంట్లో మేము ముస్లిం కుటుంబకి సంబంధించిన వాళ్ళమండి. మేము రాఖీ పండగ తప్పనేది మేము ఎప్పుడూ అనము, ఎందుకంటే ఎవరు ఆనందం వాళ్ళకి. కానీ మా మసీదులలో మా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఒక్కరోజు ఒక రాఖీ కట్టి వదిలేస్తే చెల్లెలు కాదు, ఎప్పుడు కూడా రాఖీ బంధం కంటే ఎక్కువ బంధం ఇది రక్త సంబంధం. ఆపద వచ్చినప్పుడు నేనున్నాను అని ఒక నాన్నలాగా నిలబడాలి. డబ్బు అవసరం ఉన్నప్పుడు వెనకుండి అండలాగా ఎక్కడన్నా తన వల్ల కాకపోయినా ఎక్కడన్నా ఇప్పించే ఏర్పాటు చేయాలి. వాళ్ళ పిల్లలకి వాళ్ళకి నేనున్నాను అని ఒక పుట్టింటి నుంచి ఒక మంచి ధైర్యంగా నిలబడాలి. అలాంటి బంధాన్ని అన్నా చెల్లెళ్ళ బంధము అంటారు. ఒకరోజు పోయి అలా వెళ్ళి ఇలా వచ్చి ఒకరోజు ఒక ఒక 1000 రూపాయలు ఒక 10,000 ఇచ్చి వదులుకునే బంధాన్ని అది బంధం అనిపించుకోదు అని చెప్తూ ఉంటారండి. అంటే నాకు దానికన్నా ఇదే నాకు నయం అనిపించిందండి. ఎప్పుడు ప్రేమ చూపించే బంధం గొప్పది కదండి. ఒక రోజు రెండు రోజులు ఏదో అది ఏదో మాట పొచ్చున పోయి రావడం, చూసుకోవడం, ఎవరంతట వాళ్ళు బతకడం అది నిజాయితీ కాదండి. నిజంగా నిజాయితీ ఏంటి అంటే చెల్లెలికైనా అన్నకైనా రాబోయే ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని ముందుగానే పసికట్టి దాన్ని అడ్డుకొని వాళ్ళకి న్యాయం చేయడంలోనే ఉంటుంది. అది చెల్లైనా అన్నయ్య అయినా అలా ఒకరికొకళ్ళు మలుచుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఈ యొక్క రాఖి పొర్ణమి శుభాకాంక్షలు అందరికీ చెప్పుకుంటూ లాస్ట్లో ఎందుకు చెప్పానంటే ఈ అవకతవకలు దాటిన వాళ్ళే ప్రతి ఒక్క జీవితంలో ఉంటారు. అలాగే మా సబ్స్క్రైబర్లో కూడా చాలామంది నాకు అన్నయ్య లేరన్నా మీరే అన్నయ్య అని చెప్పేసి చాలామంది రాఖీలు పంపించారండి. మాకు ఒకళ్ళు కాదు ఎన్నో రాఖీలు వచ్చాయి. కాకపోతే నాకు ఎంతో బాధగా అనిపిస్తుంది. అలా అన్నయ్యలు లేని వాళ్ళు చూస్తేనేమో అలా బాధపడుతున్నారు, ఉన్నవాళ్ళు చూస్తేనేమో కచ్చెలు ముందలేసుకొని కూర్చుంటున్నారు. తమ్ముడు అలాగే ఉంది, అత్త కూడా అక్క అలాగే ఉంది, చెల్లి అలాగే ఉంది, అన్న అలాగే ఉన్నాడు. ఇప్పుడు లేని వాళ్ళని చూడండి మీరు. ఇప్పుడు తల్లిదండ్రులు లేని వాళ్ళని చూస్తేనే తల్లిదండ్రి విలువ తెలుస్తుంది. అలా అన్నదమ్ములు లేని వాళ్ళ గురించి అయితేనే అన్నదమ్ముల విలువ తెలుస్తుంది, అన్న చెల్లెల విలువ. చెల్లెలు లేని వాళ్ళకి అన్న విలువ, అన్న లేని వాళ్ళకి చెల్లెలు విలువ, చచ్చిపోయిన వాళ్ళకి బ్రతికున్న లేని వాళ్ళకి అంటే తోడబుట్టిన వాళ్ళు చెల్లెళ్ళే వరుసగా పుట్టడం, అన్నదమ్ములే వరుసగా పుట్టడం, చెల్లెళ్ళు లేకపోవడం, అన్నలు లేకపోవడం ఒక కుటుంబంలో అలా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళని చూస్తే ఈ పండగలు ఇలాంటివి ఏదైనా సందర్భాలు వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూసి ఉన్న బంధాలను నిలుపుకొని నా మాట గౌరవించి ఈరోజు ఏ కచ్చెలతో అయితే ఉన్నారో నా వీడియో నా గొంతు విన్నవాళ్ళు దయచేసి మీ చెల్లెళ్ళకి ఫోన్ చేయండి. ఇదే సందర్భంగా మీరు రాఖీలు కట్టించుకోవద్దు, మీరు ఏమి ఇవ్వద్దు, కానీ మీ బంధాన్ని నిలబెట్టుకోండి మీ ప్రేమైన మాటతో. అది చెల్లె కానివ్వండి, అన్న కానివ్వండి. ఇప్పుడు చెల్లెలు కచ్చెల మారిది ఉండొచ్చు, అన్నయ్య కచ్చెల మారేడు ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరిట్లో ఒకళ్ళైతే కొంచెం మంచి మంచి మైండ్ సెట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా కొంచెం ఒక మెట్టు దిగి మంచిగా వాళ్ళకి ఫోన్లు చేయండి. ఫోన్లు చేసి మనస్ఫూర్తిగా మాట్లాడండి. అది రాఖీ రోజే అని కాదండి, రోజు ఒక పూట, వారంలో ఒక రోజు ఒక దగ్గరలో ఉంటే వెళ్ళి రండి, లేదంటే నెలలో ఒకసారైనా దగ్గరికి వెళ్ళి చూసి రండి కంటితో, ఆమె ఎలా ఉంది, ఆమె పరిస్థితి ఎలా ఉంది. ఎందుకంటే మనం 20 సంవత్సరాలు మన ఇంట్లో సాదాము, ఒక ఇంటికి ఇచ్చిన తర్వాత మన బాధ్యత తీరిందని చేతులు దులుపుకునే బదులు ఇంకా మన బాధ్యత ఉంది, ఏదన్నా ఉంటే మనం సపోర్ట్ చేయాలి. మీరు గుండె ధైర్యాన్ని ఇవ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి. ఒక ఆడ మనిషి ఒక ఫ్యామిలీని గుంజినట్టు ఒక సంసారాన్ని గుంజకొస్తూ ఉంటుందండి. చాలా కష్టాలు ఉంటాయి. దాంట్లో మీ భార్య మీ ఇంటికి వచ్చి ఎలా అయితే కష్టాలు పడుతుందో మీ చెల్లి ఒక ఇంటికి వెళ్ళి కూడా అలాగే కష్టాలు ఉంటాయి. ఆ కష్టాల నుంచి తుంచి బయటికి తేకుండా ఆ కష్టాలను ఎలా ఎదుర్కోవాలి అని మీరు అక్కడ ఒక గైడెన్స్, అంటే మీరు వెనక ఉండి ఇలా చేయి నాన్న, ఇలా చేయండి, ఇలా చేయండి అని ఒక మంచి అన్నలాగా మీరు మీ యొక్క చెల్లెలి యొక్క జీవితాన్ని తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అలిగి ఇంటికి వచ్చిన చెల్లెని ఏం చేస్తూ ఉంటారంటే అన్న తమ్ముళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే భార్యల మాటలు వినో లేకపోతే భారం అయ్యో చికాకు పుట్టో ఒక 2-3 రోజులు చూసి ఇక ఏదో వాళ్ళు పోగొట్టుకున్నట్టుగా వదిలేసుకుంటూ ఉంటారండి. అలా చేయొద్దు.
అలిగి ఇంటికి వచ్చిన చెల్లెలికి తన కర్తవ్యం ఏంటో గుర్తు చేసి, తను ఎక్కడ ఉండాల్సిన పొజిషన్ ఏంటి, ఎక్కడ ఉంది అని ఒకసారి గుర్తు చేసి, మంచిగా ప్రేమతో మాట్లాడి, వాళ్ళ బావతో ప్రేమగా మాట్లాడి, అవసరమైతే కాళ్ళు పట్టుకొని, అవసరం లేకపోతే కాలర్ పట్టుకొని అయినా నలుగురిలో ఊపిచ్చైనా వాళ్ళ సంసారాన్ని చెదరకుండా తీర్చిదిద్దండి. అలా ఏంటి అంటే మనకి అంటూ ఒక బాధ్యత ఉంటుంది, ఆ బాధ్యతను నెరవేర్చండి. ఓకేనా? నాకు వచ్చిన మాటలు, నాకు తెలిసిన మాటలు నాలుగు చెప్పానండి. ఇంకొకటి మంచి మాట చెప్పి ఈ వీడియోని ముగిస్తాను. మన తల్లిదండ్రికి మనం ఇవ్వాల్సింది ఆస్తులు, అంతస్తులు, అన్నం కాదండి. ఒక ముద్ద అన్నం లేకపోయినా వాళ్ళు అడుక్కునైనా తింటారు. నేను అది కూడా చెప్తున్నాను వినండి. తల్లిదండ్రి ఏంటి అంటే ఎక్కడ బాగా ఆనందపడతారంటే తన కడుపున పుట్టిన వాళ్ళు, తన కడుపున పుట్టిన వాళ్ళు కలిసి మెలిసి ఒకళ్ళ కష్టాలు ఒకళ్ళు పంచుకుంటారు. అక్కా చెల్లెళ్ళైనా, అన్నాదమ్ముళ్ళైనా, అన్నా చెల్లెళ్ళైనా, అక్క తమ్ముడైనా, వీళ్ళు ఏంటి అంటే రక్త సంబంధికులు. వాళ్ళ ప్రేమలు పంచుకొని ఒకళ్ళకొకళ్ళు తోడుగా నిలబడతారు కదా, అప్పుడు వాళ్ళ కళ్ళు చల్లపడతాయి, వాళ్ళ కడుపు చల్లగా ఉంటుంది, వాళ్ళు చల్లగా ఉంటారు, మిమ్మల్ని చల్లగా దీవిస్తారనమాట. మన తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన గిఫ్ట్ కూడా ముఖ్యమైనది ఏమన్నా ఉంది అంటే అది మన తోడబుట్టిన వాళ్ళు, మనకన్నా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ, వాళ్ళని గౌరవించి, వాళ్ళ మాటని గౌరవించి, వాళ్ళతో పాటు మనం మంచిగా జీవించి, వాళ్ళకి ఏదైనా కావాలంటే ఇచ్చుకుంటూ, వాళ్ళ దగ్గర మనకి ఏదైనా కావాలంటే తీసుకుంటూ, అలా కలిసిమెలిసి జీవితాలు పలుచుకుంటూ ఉంటే తల్లిదండ్రి చాలా హ్యాపీగా ఉంటారండి. వాళ్ళు బ్రతికున్నా చచ్చిపోయినా కూడా వాళ్ళు చాలా చాలా ఆనందంగా ఉంటారు. వాళ్ళకి మనం పెద్ద గిఫ్ట్ ఏదైనా ఇస్తున్నాము అంటే ముఖ్యంగా మన తోడబుట్టిన వాళ్ళు మనతో పాటు ఉన్నారా లేదా అని అది మనం చూసుకోవడమే. ఓకేనా? ఈ మాటలు మీకు నచ్చుంటే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీ చెల్లెళ్ళు, మా చెల్లెళ్ళు అన్నలు లేని వాళ్ళు అన్న వాళ్ళకి నేనున్నానండి. నేనే మీ అన్నయ్య అనుకోండి. నేను మీకు పని విషయంలో నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. ప్రతి వీడియో కూడా మీకోసమే చేస్తాను. ప్రతిదీ కూడా మనసా నేను చెప్తున్నాను, మనసు పూర్తిగా నేను చెప్తున్నాను, ఆ దేవుడు సాక్షిగా నేను చెప్తున్నాను, మీకు నేను పని అందచేస్తాను. మీరు అధైర్యపడబాకండి, నాకు అన్నయ్య లేడు, అమ్మ నాన్న లేరు అని చెప్పేసి అన్నీ నేనై మీకు నిలబడతాను పని విషయంలో. మీరు చక్కగా నేర్చుకోండి, 10 మందికి ఆదర్శంగా నిలబడండి. ఓకేనా? ఇక నా మాటల వల్ల కానీ ఎవరికన్నా బాధ అనిపించినా, విడిపోయిన వాళ్ళు దూరమైనా కూడా కలవాలని నేను ఇలా చెప్పానండి. మీరు తప్పుగా అనుకోవద్దు. మీ అన్నయ్య మీ ఇంట్లో ఒక మనిషి చెప్పారనుకొని చక్కగా మీరు ఈ మాటలు విని ఒక్కసారి అయితే ఫోన్ చేసి మాట్లాడండి. ఓకేనా?